ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, ఇంకా ఏ ఏ దర్శనం వారికి అంటే 300 రూపాయలు ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం, అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది, ఇలాంటి విషయాలతో పాటు ఎస్ఎస్డి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి, అలాగే నడకదారి టైమింగ్స్, నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు, ఇలాంటి విషయాలను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజున శుక్రవారం రోజున శ్రీవారిని 65,134 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 26,100 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 4,27,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు 16 నుంచి 20 గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే 4 నుంచి 7 గంటల సమయంలో దర్శనమైనదండి. అలాగే 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే 2 నుంచి 5 గంటల సమయంలో దర్శనమైనది. నిన్నటి రోజు ఉదయం నుంచి అన్ని కంపార్ట్మెంట్స్ అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి నారాయణగిరి గార్డెన్ నుంచి వెలుపల ఉన్న క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 25 కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వైకుంఠంలోని 25 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 16 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 16 నుంచి 18 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 4 నుంచి 7 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 2 నుంచి 5 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది. ఇక ఈరోజు శనివారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈ టోకెన్స్ ఉదయం 2 గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు 6 గంటల లోపు ఎస్ఎస్టీ టోకెన్స్ కోటా పూర్తి అయింది. ప్రతి నెల పౌర్ణమి రోజున స్వామివారికి గరుడ సేవ ఉంది. ఈ నెల జూలై 21వ తేదీన అంటే ఆదివారం రోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు స్వామివారికి పౌర్ణమి గరుడ సేవ ఉంటుంది. అక్టోబర్ నెలకు సంబంధించిన కళ్యాణం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ ఇలాంటి సేవలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటాను సోమవారం జూలై 22వ తేదీన ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయనున్నారు. ఇక ఆన్లైన్ సేవ అండి, వర్చువల్ పార్టిసిపేషన్ మరియు అక్టోబర్లో శ్రీవారి ఆలయంలోని శ్రీవారి కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలకు అనుసంధానించబడిన దర్శన కోటాను సోమవారం అంటే జూలై 22వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయనున్నారు. వర్చువల్ సేవలో డైరెక్ట్గా పాల్గొనే అవకాశం లేదు, శ్రీవారి దర్శనం మాత్రమే చేసుకోవచ్చు. సేవ బుక్ చేసిన తర్వాత దర్శనం స్లాట్ని కూడా సెలెక్ట్ చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వర్చువల్ సేవ మరియు దర్శనం ఒక్కరికి 500 రూపాయలండి. ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులుంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకాస్త దర్శనం ఆలస్యం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక శ్రీవారి మెట్టుదారిలో నడిచి వెళ్లే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి. శ్రీవారి మెట్టుదారిలో దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న వారు తప్పనిసరిగా నడిచి వెళ్ళి 1200 మెట్టు దగ్గర ఉన్న కౌంటర్లో దివ్య దర్శనం టోకెన్ని స్కాన్ చేయించాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్య దర్శనం కాకుండా టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. టోకెన్ స్కాన్ చేయించుకుంటే దివ్య దర్శనానికి వెళ్ళొచ్చండి. ఇక తిరుపతిలో ఎస్ఎస్సి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు. ఇక బస్సులలో వచ్చేవారికి తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ తీసుకోవచ్చు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై 3 ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికైతే వెళ్ళొచ్చండి. ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.